అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
ముందుగా ప్రజా బీట్స్ యూట్యూబ్ ఛానల్ వారికి, హీరా దువ్వూరి యూట్యూబ్ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తాని ధాన్యాని ఏవ తత్ర క పరిదేవన. భారత, ఓ అర్జున, భూతాని ప్రాణులు, అవ్యక్తాదీని పుట్టుకకు ముందు కనపడవు, అవ్యక్తాని ధనాని ఏవ మరణించిన తరువాత కూడా అవ్యక్తాలే, వ్యక్తమధ్యాని జనన మరణాల మధ్య కాలంలో మాత్రమే కనిపిస్తాయి, తత్ర ఇలాంటి స్థితిలో కా పరిదేవన శోకించడము ఎందుకు? దీని తాత్పర్యం, అర్జున అంటే భరత అనే అనేక పేర్లతో సంబోధిస్తూ ఉంటాడు కృష్ణుడు. అందులో భరత అంటే అర్జున. ప్రాణులన్నీ పుట్టుకకు ముందు కనబడవు, మరణం తర్వాత కూడా కనపడవు, చావు పుట్టుకల మధ్య కాలంలో మాత్రమే కనిపిస్తాయి. అటువంటప్పుడు శోకించడం ఎందుకు? నిజానికి నిన్న ఒక చిన్న ఎక్స్పీరియన్స్. రీసెంట్గా ఒక కారు కొనుక్కున్నాము. తో ఆనందంగా ఎన్నో రోజుల నుంచి ప్రయాణం చేస్తూ చాలా హ్యాపీగా ప్రయాణం అవుతూ ఉన్నది. కానీ ఒక టైంలో అనుకోకుండా ఒక రోడ్డు మీద గొయ్యిలాగా వేగంగా ఉంటుంటే సడన్గా ఎదుటివాడు కారు ఆఫ్ చేస్తే దాన్ని వెళ్ళి గుద్దడం జరిగింది. గుద్దితే మొత్తం ఆ డిజైర్ కార్ లాంటిది షిఫ్ట్ లాగా దగ్గరికి అయిపోయి పిప్పి పిప్పి అయిపోయింది అనమాట. అది ఏంటి బ్యాడ్ అనేసి ఇంకా అలా అనుకుంటూ కొంత దూరం మళ్ళీ ప్రయాణం చేస్తుండగా ఆ బోనెట్ ఉంటుంది కదా, అది ఒక్కసారి పైకి తన్ని అద్దాలన్నీ పగిలిపోయాయి అనమాట. ఇంకా సిచ్యువేషన్ భయంకరమైన భయాన్ని కలిగించింది. కళ్ళు తెరిచి చూస్తే ఇది కళ అని అనిపించింది అనమాట. అంటే పడుకున్నాము, జరుగుతుంది, ప్రయాణం అవుతుంది, అక్కడ రోడ్డు ఉన్నది, కారు ఉన్నది, ఇంకో కారు ఉన్నది, అది ఒక పగిలిపోయింది, అద్దాలు పగిలిపోయాయి, ఏదేదో జరిగింది. అదంతా కళ్ళు తెరిచిన తర్వాత మాయమైపోయాయి. అంటే కళకి ముందు ఏమీ లేదు, కళ తర్వాత ఏమీ లేదు, ఆ మధ్యలో ఉన్నదంతా కూడా మిథ్య. పడుకుంటే జరిగేది అంతా మాయ. కళ్ళు తెరిచాక మళ్ళీ అన్నీ వేరుగా ఉంటాయన్నమాట. అలాగే మెలకు వచ్చినప్పుడు కూడా మనకి కనిపించేదంతా కూడా నడుస్తూ ఉంటుంది. మళ్ళీ కళ్ళు మూసిన తర్వాత అన్నీ మాయమైపోతాయి. కలలో ఒక ప్రపంచం, బయట మరొక ప్రపంచం. ఇదే జీ జీవన విధానం అనేది ఈ యొక్క శ్లోకం వివరిస్తుందన్నమాట. ఒకడు నిద్రించినప్పుడు ఒక కల అంటాడు. ఆ కలలో అతని భార్య, పిల్లలు, మేడలు, ఐశ్వర్యం అన్నీ ఉంటాయి. నిద్రలేచాక చూస్తే భార్య, పిల్లలు, మేడలు, ఐశ్వర్యం ఇవేవీ కనపడవు. నిద్ర పోకముందు అవేవీ లేవు, నిద్ర లేచాక కూడా అవి లేవు. కానీ మధ్యలో స్వప్నంలో, స్వప్న జగత్తులో అవన్నీ ఉన్నాయన్నమాట. వాస్తవంగా మాత్రం లేవు, నిజానికి అవేమీ లేవు. ఒక కలలో ఏ విధంగా అయితే ఉన్నాయో ఆది లేక అంతం లేక మధ్యలో మాత్రమే ఉంటుంది. అదే మిథ్యా వస్తువు, మిథ్యా జగత్తు, భ్రాంతి మాత్రమే. ఏడిస్తే శోకిస్తే ఆ స్వప్నంలోని భార్య, పిల్లలు, ఐశ్వర్యం అవన్నీ రావు కదా. ఇప్పుడు అయ్యో నా కారు ఏమైంది, నా సిచ్యువేషన్ ఏమైంది అని ఆ కలలో ఇంకా పట్టుకొని ఏడిస్తే అదంతా కూడా ఆశ్చర్యార్థకం. అటువంటి వాటి కోసం దుఃఖించడం ఎందుకు? అలాగే పుట్టుక చావుల మధ్య మాత్రమే వ్యక్తం అవుతాయి ప్రాణులు. ఆత్మ అనేది పుట్టుక ముందు ఉంది కానీ శరీరం లేదు కాబట్టి అవ్యక్తంగా ఉంది. పుట్టిన తర్వాత నుంచి అంటే మధ్యలో శరీరధారి అయ్యింది కాబట్టి కనిపిస్తుంది. ఇప్పుడు మనం ఉన్నాం, నా శరీరం ఉంది, నా మంచం ఉంది, నా ఇల్లు ఉంది, అంతా ఉంది. ఇదంతా కూడా పుట్టాము కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి. ఈ శరీరం ఎప్పుడైతే వదిలి వెళ్ళిపోతుందో ఆత్మకి మళ్ళీ ఇవేమీ ఉండవు. శరీరం అనిత్యమైనది, పుట్టుకకు ముందు లేనిది, మరణం తర్వాత లేని, చావు పుట్టుకల మధ్యలో మాత్రమే ఉండే అశాశ్వతమైన శరీరం కోసం ఏడవడం, దుఃఖించడం అవివేకం అని భగవద్గీతలో ఓ శ్రీకృష్ణుడికి వ్యక్తపరుస్తున్నాడనమాట. చాలా ఒక శ్లోకం ఈ సూక్ష్మ శరీరం గురించి, స్థూల శరీరం గురించి చక్కగా వివరణ ఇస్తూ ఉంటుందన్నమాట. నీవు యొక్క వ్యక్తిత్వాన్ని నిత్యమైన ఆత్మగా భావించినా లేదా తాత్కాలికమైన శరీరంగా భావించిన, ఊహాతీతమైన ఆత్మ మరియు శరీరముల మిశ్రమంగా భావించిన నీవు శోకించతగదు. శోకించడానికి మూల కారణం భ్రమ వల్లే కలుగుతుంది. ఎటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడినాయి అంటే అవన్నీ కూడా ఇది శాశ్వతం, అయ్యో కోల్పోతున్నాము, ఇది శాశ్వతం అని బాధపడుతూ ఉంటాం. నిజానికి ఏది శాశ్వతం కాదు. ఏది శాశ్వతం అనేది ఏదీ లేదనమాట, ఒక్క ఆత్మ తప్ప. భౌతిక జగత్తులో ఒక్క జీవాత్మ మూడు శరీరం కట్టుబడి ఉంటుంది. స్థూల శరీర, సూక్ష్మ శరీర, కారణ శరీరాలన్నమాట.
స్థూల శరీరం అంటే మన పాంచభూతాలతో తయారు చేయబడినది. భూమి, నీరు, గాలి, ఆకాశం, అగ్ని, వీటితో తయారు చేయబడినది ఈ శరీరం. ఇది ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ పుట్టినప్పుడు ఉండేది, మరణించిన తర్వాత మళ్ళీ ఉండదు, మళ్ళీ పంచభూతాల్లోనే కలిసిపోతుంది. సూక్ష్మ శరీరం పద్దెనిమిది మూల వస్తువులతో కూడినది. ఐదు ప్రాణవాయువులు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు, బుద్ధి మరియు అహంకారంతో పద్దెనిమిది మూల వస్తువులతో ఉండేది ఈ సూక్ష్మ శరీరం. అలాగే కారణ శరీరం అంతులేని గత జన్మల కర్మల ఖాతా కలిగి మునుపటి జీవితాలు ఉండి ఉన్న సంస్కారాలతో కూడుకున్నది ఇది కారణ శరీరం అన్నమాట. ఇవన్నీ కూడా మన కర్మలను తీసుకువచ్చే ఒక అద్భుతమైన శరీరం ఇది. జ జన్మ జన్మల్లో ఉంటుంది. దీన్నే ఆత్మ అని చెప్తూ ఉంటాం. మరణ సమయాలలో ఆత్మ తన స్థూల శరీరాన్ని విడిచిపెట్టి తనతో పాటు సూక్ష్మ కారణ శరీరాలను తీసుకొని వెళుతుంది. అటు పిమ్మట భగవంతుడు మరలా ఆత్మకి మరి ఒక స్థూల శరీరాన్ని, అంటే మళ్ళీ ఇంకొక జన్మ తీసుకున్నప్పుడు కొత్త జన్మలో కొత్త శరీరాన్ని మనం తీసుకొని ఈ భూమి మీదకి వస్తామన్నమాట. దాని సూక్ష్మ కారణ శరీరాలను అనుగుణంగా ఇచ్చి దానికి తగిన తల్లి గర్భంలోకి ప్రవేశపెడతాడు. అంటే దేవుడు పెడతాడు అని అనుకుంటాం, నిజానికి ఇది మనం ఎన్నుకొని ఒక తల్లి ఒక కొత్త శరీరంలోకి ఆపాదించుకొని ఇదంతా ఆటోమేటిక్ సిస్టమ్ అన్నమాట. ఇప్పుడు కంప్యూటర్లో కొన్ని కొన్ని ఒక చాట్ జీపీటీ లాంటివి ఉంటాయి. ఒక లెటర్స్ చేస్తే ఆటోమేటిక్గా మనకు కావాల్సిన రిజల్ట్ అనేది ఎలాగ వస్తుందో ఇదంతా కూడా ఆటోమేటిక్గా మన యొక్క కర్మల ఫలితాలు బట్టి మన ఆత్మ ఎదుగుదల, మన జన్మ పుట్టుక, తల్లిదండ్రులు ఎంచుకోవడం ఇదంతా కూడా జరుగుతుంది. అలాగే మన స్థూల శరీరాన్ని మనం ధరిస్తాము, అలాగే దాన్ని వదిలివేయబడుతుంది. వేరే స్థూల శరీరంలోకి తీసుకొని మధ్యలో ఒక పరివర్తన దశ అంటే ట్రాన్స్మిషన్ ఫేజ్ ఉంటుందన్నమాట. ఆ పరివర్తన అంటే మనం ఈ కారణ శరీరం ద్వారా మన కర్మలను, జ్ఞానాన్ని ఏ విధంగా పెంచుకున్నాము అనే దాన్ని బట్టి మన యొక్క జీవన విధానం, ఈ లైఫ్ స్టైల్ అంతా కూడా డిఫరెంట్గా మారుతూ ఉంటుందన్నమాట. కొన్ని సంవత్సరాల వరకు ఇది జరుగుతూ ఉంటుంది. కాబట్టి పుట్టుక ముందు ఆత్మ అవ్యక్తమైనది, సూక్ష్మ కారణ శరీరాలతో ఉంటుంది. మరణం తరువాత కూడా అది అవ్యక్త స్థితిలో ఉంటుంది. పుట్టుక ముందు అదే స్థితిలో ఉంటుంది, మరణించిన తర్వాత కూడా అవ్యక్తంగా ఉంటుంది. ఈ మధ్యలో ఉండేదంతా వ్యక్తమయ్యేది, ప్రకటితమైనది, కనిపించేది అంతా కూడా ఇది ఒక మిథ్య. కాబట్టి శోకించటం ఎంత మాత్రము తగదు అనే ఈ శ్లోకం వివరిస్తూ ఉంటుందన్నమాట.
అవ్యక్తాదీని, అవ్ you have to join, అవ్ చేర్చాలి. అవ్యక్తాదీని భూతాని, భూ మహాప్రాణ, అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని మధ్య ధియా మహాప్రాణ వ్యక్త మధ్యాని భారత భా మహాప్రాణ. అవ్యక్తాదీని భూతాని వ్యక్త మధ్యాని భారత. అవ్యక్త అవ్ you have to join అవ్ చేర్చాలి. అవ్యక్త నిధనాన్యేవ ధ మహాప్రాణ. అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా తత్ర కా పరిదేవనా. అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.
Before birth, the body was invisible. After death, again the body becomes invisible. Only in the interim, the body is seen. Why grieve for what is temporary? The wise regard all this as if it were just a dream. Arjuna, జీవుల శరీరాలు ఉత్పత్తికి పూర్వం అవ్యక్తాలు, అంటే పుట్టుకకు ముందు అవి కనిపించవు. వర్తమాన కాలంలో మాత్రమే వ్యక్తాలు, అంటే మనకి కనిపిస్తున్నాయి, ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. అంటే పైకి మాత్రం కనిపిస్తాయి, మరణించిన తర్వాత కూడా అవి కనిపించవు. దీనికి దుఃఖించడం ఎందుకు? జ్ఞానులకు జగత్ అంతా కూడా ఒక స్వప్నంలాగే కనిపిస్తుంది.
అవ్యక్తాదీని భూతాని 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 వ్యక్తమధ్యాని భారత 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 వ్యక్తమధ్యాని భారత. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత. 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 అవ్యక్తనిధనాన్యేవ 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 తత్ర కా పరిదేవనా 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 అవ్యక్తనిధనాన్యేవ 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 తత్ర కా పరిదేవనా అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత.
అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా.